ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. హిందూ మతంలో ప్రతి ఒక్కరూ ఎన్నో ఆచారాలు, సంస్కృతి సంప్రదాయాలను ఆచరిస్తూ ఉంటారు. ఆ ఆచారాలను పాటించడం వెనుక చాలా కారణాలు ఉన్నాయి. ప్రతిరోజు ఉదయం లేవగానే ఇంట్లో పూజ చేస్తూ మాకు శుభం కలగాలని ఆ దేవుడిని ప్రార్థిస్తూ ఉంటాము. దేవుడిని మనస్ఫూర్తిగా మొక్కితే కోరిన కోరికలు తీరుస్తాడని నమ్ముతాము. అయితే ఎవరికి ఇష్టం వచ్చిన సమయంలో వారు పూజలు చేస్తూ ఉంటారు. పూజలు చేసేందుకు ఒక సమయం, సందర్భం అవసరం లేదు అని అనుకుంటూ ఉంటారు. కానీ దేనికైనా సమయం, సందర్భం అనేది తప్పనిసరిగా ఉంటుంది. అయితే ఏ సమయంలో పూజ చేయడం వల్ల మంచి ఫలితాలను పొందవచ్చు, అలాగే పూజ ఎలా చెయ్యాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts channel ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఉదయం లేవగానే చాలా మంది భగవంతుడిని స్మరిస్తూ రెండు అరచేతులను చూసుకుని నమస్కరిస్తూ వారి దినచర్యను ప్రారంభిస్తూ ఉంటారు. పూజ చేసుకోవడానికి అనువైన సమయం బ్రహ్మముహూర్తం మరియు సంధ్యా సమయం. బ్రహ్మముహూర్తంలో పూజలు నిర్వహించడం వల్ల మనం అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా కొనసాగుతాయి. బ్రహ్మముహూర్తం అంటే తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మముహూర్తం అంటారు. ఈ సమయంలో మన మనసు చాలా ప్రశాంతంగా, కల్మషం లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో ఎటువంటి శుభకార్యాలైనా తలపెట్టవచ్చు. అంతేకాకుండా సూర్యుడు ఉదయించే లోపు పూజను ముగించడం వల్ల అన్ని శుభ ఫలితాలు జరుగుతాయి. బ్రహ్మముహూర్తంలో పూజలు, జపాలు, హోమాలు నిర్వహించడానికి ఎంతో పవిత్రమైన సమయం అని చెప్పవచ్చు. బ్రహ్మముహూర్తంలో పూజలు చెయ్యలేని వారు ఉదయం పది గంటల లోపు పూజను పూర్తి చేస్తే మంచిది. పది గంటల లోపు కుదరదు అనుకుంటే కాస్త ఆలస్యం అయినా పర్లేదు. అంటే పదకొండు గంటల లోపు పూజను ఎట్టి పరిస్థితుల్లో ముగించాలి. కానీ మిట్ట మధ్యాహ్నం సమయంలో పూజ చెయ్యడం అస్సలు మంచిది కాదని పండితులు అంటున్నారు. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపైన సంచరిస్తూ ఉంటారు. కాబట్టి శివపార్వతుల ఆశీర్వాదం పొందాలి అనుకుంటే సాయంత్రం సమయంలో ఇంట్లో పూజను చేసుకోండి. సాయంకాలం చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. సాయంత్రం చేసే పూజలో గంటను మ్రోగించకూడదు అని శాస్త్రాల్లో పేర్కొనబడింది. ఎందుకంటే సూర్యాస్తమం తరువాత దేవతలు విశ్రాంతి స్థితిలో ఉంటారు. అటువంటి సమయంలో వారిని మేల్కొల్పడం సరికాదని శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే సూర్యాస్తమం తరువాత గంట మోగించకూడదు అనే విషయాన్ని గుర్తు పెట్టుకోండి. చాలా మంది పూజ సమయంలో దీపం ఆరిపోతే అపశకునంగా పరిగణిస్తారు. దీపం ఆరిపోతే దేవతలు మనపై అసంతృప్తితో, కోపంతో ఉన్నారని అనుకుంటాము. కానీ పూజ సమయంలో దీపం ఆరిపోవడానికి గాలి, వత్తిలో తగినంత నూనె లేకపోవడం వంటి ఇతర కారణాల వల్ల దీపం ఆరిపోవచ్చు. కాబట్టి వెలిగించిన దీపం ఆరిపోతే భగవంతుడికి క్షమాపణ చెప్పి మళ్ళీ దీపంను వెలిగించండి. ఇంట్లోని పూజ గదిలో ప్రతిరోజు దేవుడి ముందు తమలపాకులను పెట్టి పూజించడం వల్ల మీరు చేసిన పూజకు రెట్టింపు ఫలితం దక్కుతుంది. దేవుడికి పెట్టే నైవేద్యమును ఎల్లప్పుడూ కూడా తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడు అని గుర్తు పెట్టుకోండి. అలాగే దీపారాధన చేసేటప్పుడు దీపపు కుందిని నేలపైన పెట్టకూడదు. దీపపు కుంది కింద ఒక తమలపాకును ఖచ్చితంగా ఉంచాలి. ఇంట్లో ప్రతిరోజు పూజ చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని, అలాగే ప్రతికూల శక్తులు తొలగిపోతాయని శాస్త్రాల్లో చెప్పబడింది. ముఖ్యంగా మీరు పూజ చేయడం పూర్తి అయిపోయిన తర్వాత మీ పూజ గది తలుపుని మూసి ఉంచాలి. పూజ గదికి తలుపు లేకపోతే ఖచ్చితంగా ఒక డోర్ కర్టెన్ అయినా ఉపయోగించాలి. ఇక రాత్రి సమయంలో చేసే పూజలకు ఎలాంటి ఫలితం ఉండదు. రాత్రి సమయంలో పూజలు దుష్ట శక్తులను ఆవాహనం చేసుకునేందుకు తప్ప దైవానుగ్రహం పొందలేమని పండితులు చెబుతున్నారు. అందుకే తెల్లవారుజామున చేసే పూజలు వల్ల సత్ఫలితాలు వస్తాయని పండితులు గట్టిగా చెబుతున్నారు. కనీసం రోజుకి రెండు సార్లు అయినా పూజ చేస్తే భగవంతుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని పండితులు చెబుతున్నారు. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు కింద పడితే వాటిని పూజకు ఉపయోగించకూడదు. వాసన చూసిన పూలు కూడా పూజకు ఉపయోగించకూడదు. ముఖ్యంగా ఎండిన పూలను పూజ గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. ఎండిన పూలు పూజ గదిలో ఉంటే ఇల్లంతా నెగిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. ఏ దేవుడికి ఏ నైవేద్యాలు సమర్పించాలో తెలుసుకుని ఆయా దేవుళ్లకు ప్రీతిపాత్రమైన నైవేద్యాలు పెడితే మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. పూజ చేసే సమయంలో వచ్చి రాని మంత్రాలు అస్సలు చదవకూడదు. తప్పుగా మంత్రాలు చదివితే సానుకూల ఫలితాలు రావు. మీ ఇంట్లోని పూజ గదిలో బల్లి కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణిస్తారు. వినాయకుడికి తెల్ల జిల్లేడు పువ్వులు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ పుష్పాలతో గణపతిని పూజిస్తే మీరు కోరిన కోరికలు అన్నీ నెరవేరుస్తాడు. సూర్య భగవానుడికి కూడా జిల్లేడు పువ్వులు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ పువ్వులతో సూర్య భగవానుడిని పూజిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. మారేడు దళాలతో శివుడిని పూజించడం వల్ల ఆ పరమేశ్వరుడు సంతృప్తి చెంది మీకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తాడు. దేవుడికి వాడే పసుపును వంటగదిలో ఉపయోగించకూడదు. అలాగే పూజకు సంబంధించిన సామాగ్రి మొత్తం సపరేట్ గా పెట్టుకోవాలి. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు. పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులని పురాణాల్లో చెప్పబడింది.
ఇక పూజలు చేస్తున్న సమయంలో ఒక దీపాన్ని ఉపయోగించి వేరొక దీపాన్ని వెలిగించకూడదు. ఇలా చేస్తే పేదరికాన్ని కలిగిస్తుందని, అలాగే అనారోగ్యానికి కారణమవుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు. ఇక ఎటువంటి పరిస్థితుల్లో దక్షిణ దిశగా దీపాన్ని పెట్టకూడదు. కొంతమంది పూజలో తులసి ఆకులను ఉపయోగిస్తారు. తులసి ఆకులను విష్ణు పూజలో ప్రత్యేకంగా ఉపయోగిస్తారని గ్రంథాల్లో పేర్కొనబడింది. అయితే సాయంత్రం సమయంలో చేసే పూజలో తులసి ఆకులను అస్సలు ఉపయోగించకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.